హాయ్ హలో నమస్తే, this is Ramu. Welcome back to our new video. Friends, video చూశారు కదా, త్రీ గోర్జెస్ డ్యామ్ ఎలా ఉంది? సూపర్ ఉంది కదా, ప్రపంచంలోనే అతి పెద్ద డ్యాము. ఓకే, సో ఇప్పుడైతే మనం ఉచాంగ్ స్టేషన్కి అయితే వచ్చాము. సో మనం గాంగ్జీ వెళ్తున్నాం కదా, so almost ten hours journey అనమాట. ఈవినింగ్ అవుతుంది మనం వెళ్ళేసరికి. హై స్పీడ్ అయితే మనం ఫైవ్ అవర్స్ వెళ్ళిపోవచ్చు, కానీ సగం టైంలో వెళ్ళిపోవచ్చు. కానీ ప్రైస్ అయితే ఐదు వేలు ఉంది. ఇదైతే ఒక రెండు వేల ఐదు వందలు సగం డబ్బులతో వెళ్ళిపోవచ్చు. సో అర్జెంటుగా వెళ్ళి మనం చేసేది ఏం లేదు కాబట్టి అందుకని మనం స్లో ట్రైనే తీసుకున్నాం. టైం అయిపోయింది, కరెక్ట్గా పది నిమిషాలు అవుతుంది. ఇంకా అన్నీ ఎక్స్ప్రెస్ ట్రైన్సే ఉన్నాయి, హై స్పీడ్ ట్రైన్స్ ఇంకా లేవు. అంటే ఒక గంట తర్వాత స్టార్ట్ అవుతాయి. ఓన్లీ డే టైంలోనే ఉంటాయి high speed trains. Night time అన్నీ ఇది ఎక్స్ప్రెస్లు అనమాట, పడుకొని పోయాయి లాంగ్ జర్నీ ట్రైన్స్ అవి. ఇప్పుడే ఫుడ్ తీసుకున్నాము. ట్వంటీ యువాన్ ఛార్జ్ చేశారు. ట్వంటీ యువాన్ అంటే మన డబ్బుల్లో రెండు వందల ముప్పై రూపాయలు అనుకోండి. ఏమన్నారు ఉన్నారా జనం, ఫుల్ జనం ఉన్నారు. Welcome to Guilin. తొమ్మిది గంటల జర్నీ, రెండు వందల యాభై యువాన్లతో అయిపోయింది స్లీపర్. అంటే మన డబ్బుల్లో రెండు వేల ఏడు వందలు అట్లా. ఫ్లైట్ లేదు వుహాన్ నుంచి గుయిలిన్కి లేదు ఫ్లైట్, కనెక్టివిటీ తీసుకోవాలి, అది ఫ్లైట్ డబుల్ అవుతుంది. చాలా మంది జనం ఉన్నారు, కాకపోతే ఇదిగో డిస్ప్లేన్కి ఎక్కుతున్నారు. బీజింగ్ నుంచి నన్నింగ్ వెళ్తుంది ఈ ట్రైన్, పైన నుంచి కిందకి. ఆల్మోస్ట్ నాకు తెలిసి ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది ఈజీగా. చాలా మంది ఉన్నారు, పెద్ద క్యూ. గుయిలిన్ అంటే ఇది టూరిస్ట్ ప్లేస్, బాగుంటుంది. ఇది ఇక్కడ చూడండి, ఇరవై యువాన్ నోటు మీద ఉంటుంది అనమాట ఇది. ఈ కొండలు, ఈ లొకేషన్ ఇది గుయిలిన్ బే అంటే Guilin north station.
ఇగో taxi, bus, tour bus, airport shuttle bus చాలా ఉంది. ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా ఉంది, అది కనెక్టివిటీ లేదు సరిగా వుహాన్ నుంచి. అటు బీజింగ్ నుంచి, షాంఘై నుంచి అటు నుంచి ఉంది కానీ వుహాన్ నుంచి లేదు. అందుకే నేను ట్రైన్కి వచ్చాను. చాలా ప్లేస్లు అయితే ఉన్నాయి. స్టేషన్ నుంచి బయటకు వచ్చాను, పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం ట్రైన్లో తిన్నాను కానీ సరిగా ఎక్కలేదు, సరిగా కడుపు నిండలేదు. సో ఇప్పుడు గుయిలిన్లో ఇదిగో ఈరోజు బాతు మాంసం ట్రై చేస్తున్నాను. Duck meat, duck meat, rice, cabbage తినేసి హోటల్కి వెళ్దాం. మనం దిగిన రైల్వే స్టేషన్ చూడండి, guilin బే రైల్వే స్టేషన్ ఎంత పెద్దగా ఉంది, ప్యాలెస్ లెక్క ఉంది కదా, చాలా పెద్దగా ఉంది. జస్ట్ ఇంకొక త్రీ హండ్రెడ్ మీటర్స్ నడవాలి. ఇప్పుడు గుయిలిన్లో మనం స్టే చేసిన హోటల్ చూపిస్తా. జస్ట్ వెయ్యి రూపాయలు పడింది ఒక నైట్కి. చాలా బాగుంది. ఎంత పెద్ద బెడ్. సో ఈరోజు మనం వెళ్ళబోయే ప్లేస్ ఇది. సో ఒకరికి నూట ఎనభై ఛార్జ్ చేసి అక్కడ రెండు వందల ఎనభై అని పెట్టుకున్నారు. బార్గెన్ ఆడతాం కదా, సో నూట ఎనభై ఛార్జ్ చేశారు. అంటే హోటల్ నుంచి guilin నుంచి ఈ ప్లేస్కి ఆల్మోస్ట్ సిక్స్టీ కిలోమీటర్ ఉందన్నమాట. పావున అరవై కిలోమీటర్లు, రాను అరవై కిలోమీటర్లు. ప్లస్ ఆ బోట్కి, అక్కడ బోట్ అది కొంచెం కాస్ట్లీ ఉంటుంది. మనం విడిగా వెళ్ళినా కూడా మనిషికి నూట అరవై తీసుకుంటారు. Plus round trip vehicle transfer అన్నీ ఇంక్లూడ్ అనమాట. ఇగో చాలా ప్లేస్లు అయితే ఉన్నాయి. అంతా చైనాలో రాశారు, మనకైతే ఏం అర్థం కావట్లేదు. సో దీని బ్యాక్ సైడ్ చూస్తే ఇదిగో ఇది గుయిలిన్లోని ఈ కొండలు అనమాట. సో ఈరోజు అయితే మనం ఈ కొండల మధ్యలో ఈ రివర్ మీద బోట్ రైడ్ అయితే చేయబోతున్నాం. సో ఇదే ఆ ప్లేస్. ఇది ఇది బాగుంది కదా, చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఇది. ప్లేస్ అయితే చాలా బాగుంది. ఓకే, మన బస్ అయితే వచ్చేసింది. Let's go.
那么第一个节日呢，就是第一个少数民族就是壮族，另外一个族呢就是瑶族啊。所以瑶族的话，其实上它有的。
ఒక గంట జర్నీ తర్వాత ఒక విలేజ్ దగ్గరికి అయితే పట్టుకొచ్చారు మన గైడ్.
那我们一起说亚罗叶啊，来个整齐的啊，一二三，亚落叶。对了，待会进城遇到我们的村民，就在气派都可以啊。我们叫把福气带回，在中间停留一下，亚落叶。
拍照，在我们中间稍微停留一下。
我去看看我们这个村子啊。
ఎద్దులాగా సెట్ చేశారు, దానికి తల పెట్టేశారు.
你看好不好看？你不要只看人家的脸吧，长得再好看的姑娘，像我这种头上戴了梳子的，来 后面的朋友都靠我这里来。
ఇక్కడ చూడండి, ఇక్కడ పండగలప్పుడు ఈ China culture చూడండి.
呃，这 里的话呢，待会我 们大家有 一个欢迎仪式啊。
ఇక్కడ ముఖ్యంగా ఈ guilin ఏరియాలో
这个是我们自己酿的糯米酒，老人家讲喝了过寨酒，福过九十九。待会你会喝的你就喝 一杯啊，都 是免费的，我们请大 家喝的。
ఎప్పుడు జరుగుతుందో మరి, ఏ ఇయర్లో జరుగుతుందో, ఎప్పుడు జరుగుతుందో.
然后呢，来拍照啊，来有请阿嫂。
అరకులో బొంగులో చికెన్ చూసాం కదా, అక్కడ ఫ్రై టైప్ ఉంటుంది అరకులో. ఇక్కడ చూడండి బాయిల్ టైప్, సూప్ టైప్. ఇది కూడా బొంగులో చికెనే, బాగుంది కదా. కోడి కోడి తలకాయ కూడా వదలట్లేదు వీళ్ళు. కోడి తల, కోడి కాళ్ళు. ఇదిగో నిజం అనుకున్నారు, కాదు ఇది బొమ్మ, బొమ్మ నిజం మనిషిలా ఉంది. ఇవేం ఫ్రూట్స్ అర్థం అవ్వట్లేదు. ఇవి ఇవేంటి మరి. ఇక బత్తాకాయలు చూడండి, గుమ్మడికాయలు ఎంత పెద్దగా ఉన్నాయి. ఇవేం ఫ్రూట్స్ ఇవి ఇట్లా ఉన్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి. వచ్చేసాం బోటింగ్ దగ్గరికి అయితే వచ్చాము. బాగుంది కదా ఇక్కడ లొకేషన్. ఇది lijiang river. మనం xingping దగ్గరికి వచ్చినాం కదా. సో ఇది టికెట్ కౌంటర్, బోట్లు అవి బుక్ చేసుకోవడానికి టికెట్ కౌంటర్. ఫ్రెండ్స్, మనం ఇక్కడ lijiang river మీద బాంబు బోట్ కాదు, మామూలు బోట్ రైడ్ చేయబోతున్నాం. బోట్ రాడే.
అందరు బయటికి వెళ్ళేదో చూస్తున్నారు, మనం కూడా వెళ్ళి చూద్దాం ఏంటదా. అబ్బా ఈ తాత భలే ఉన్నాడా. ఏంటి ఇవి గద్దెలు లెక్క ఉన్నవి. డ్రైవర్ అన్న రెస్ట్ తీసుకుంటున్నాడు. నీ
你们把眼睛可以相信一点，可以松一点，哎，眼睛看我这里，放松，行，把我们手放下来，眼睛看他，哎，笑一下，个不要嘟那个嘴巴啊，好，一个人来一个。
గైడ్ కమ్ ఫోటోగ్రాఫర్. ఇగో ఏం తినకుండా దీని ముక్కు కట్టేశారు పాపం. ఇగో ముక్కు కట్టేశారు, కాళ్ళు కట్టేశారు, ఎగిరిపోకుండా కాళ్ళు కట్ చేశారు, ఏం పొడవకుండా.
给当地呢带来了很大的这个实用性，所以当地为了纪念这个周总理啊，把这个竹子呢就称之为总理竹了。
పక్కన బోటు, బోటు పైకి ఎక్కి ఎంజాయ్ చేస్తున్నారు. ఇది పెద్ద బోటు, ఇది ఇది పెద్ద బోటు, ఇది
回程去，那现在不是回程了吗？
ఇంకా పెద్ద బోటు వస్తుంది చూడండి. వా పెద్ద బోటు. జనాలేరి రెండు బోట్లు. అయ్యా
我说我说买一个手链给他，他死活不要。
వా చాలా పెద్ద బోటు.
二十手链两百两百。哦，那我不买啊，那我告诉。
వావ్, దీనికి పైకి ఎక్కడానికి లేదేమో అనుకున్నాను, చివరికి పైకి అయితే ఎక్కించాడు. సూపర్. ఈ వ్యూస్ కో ఈ వ్యూ కోసం వెయిట్ చేస్తున్నాను. ఏమన్నా లొకేషన్ ఇది. ఇవి ఏం చెట్లు? ఎదురు బొంగు చెట్లు అనుకుంటా. ఆహా, ఇక బాంబు బాంబు బోట్లు భలే ఉన్నాయి కదా. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, చాలా హైట్ ఉంది కొండ. ఇదిగో ఇటు చూడండి ఇంకోటి, ఇది కూడా చాలా హైట్ ఉంది. సో డెప్త్ లేదు కానీ, రివర్ డెప్త్ లేదు కానీ చాలా క్లీన్గా చాలా బాగుంది. ఇక పక్కన బాంబు ట్రీస్. ఈ పక్క చూడండి కొండ. ఏమన్నుందా లొకేషన్ ఇది. ఇదిగోండి, ఇదే ఇదే నోటు, సేమ్ లొకేషన్ అది కనిపిస్తుంది. ఈ ప్లేస్కి జిన్పింగ్ కూడా వచ్చాడబ్బా, చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ కూడా వచ్చాడు. సూపర్ కదా అబ్బా, ఏం దిగాడు స్టైల్గా జిన్పింగ్. ఇక జిన్పింగ్ ఇక్కడికి చైనా అధ్యక్షుడు విజిట్ చేశాడు జిన్పింగ్, జీ జిన్పింగ్.
మనకి గణం వినాయక చవితికి ఉండ్రాలు చేస్తారు కదా, అలా చేస్తున్నారు. ఏందో వీడియో చూసారు కదా, సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకోటి, నా ట్రిప్స్లో మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో నన్ను మీరు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పుడు సెలవు, బాయ్ బాయ్.